శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలోని అమరాపురం గ్రామంలో ఈరోజు 207వ ఉచిత ఆరోగ్య శిబిరం విజయవంతంగా నిర్వహించబడింది. ఈ శిబిరానికి ముఖ్య అతిథులుగా పద్మరాజు జైన్, రాజన్న స్వామి జైన్, డాక్టర్ జ్యోతి విజయ్ కుమార్ మరియు డాక్టర్ ఓంకార్ నాయక్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో Doctor Basavaraju Ramesh, Ajay, medical association committee సభ్యులు, మహిళలు మరియు గ్రామస్తులు విస్తృతంగా పాల్గొన్నారు. వైద్య సిబ్బంది ద్వారా పలు ఆరోగ్య పరీక్షలు నిర్వహించబడ్డాయి. గ్రామస్తులు, వృద్ధులు, మహిళలు అధికంగా హాజరై ఈ ఆరోగ్య శిబిరాన్ని ఉపయోగించుకున్నారు.
ಅಮರಾಪುರದ ಕೆಲವು ನಮ್ಮ ಸ್ನೇಹಿತರು ಡಾಕ್ಟರ್ ಬಸವರಾಜ್, ಅಜಯ್ ಕುಮಾರ್, ರಮೇಶ್ ಎಲ್ಲ ಕೆಲವರ ಶ್ರಮದಿಂದ ಸುಮಾರು 200 ಯಶಸ್ವಿ ಆರೋಗ್ಯ ತಪಾಸಣೆ ಮತ್ತು ವಿಶೇಷವಾಗಿ ಅವರು ಇವತ್ತು ತಪಾಸಣೆ ಜೊತೆ ಮಾತ್ರೆಗಳು, ಟಾನಿಕ್ಸು ಇವೆಲ್ಲ ಟ್ರೀಟ್ಮೆಂಟ್ ಸಹ ಕೊಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಅದಕ್ಕೆ ಮತ್ತು ನಾವು ಸಹ ಮತ್ತು ಜ್ಯೋತಿ ಮೇಡಮ್ ಚಿತ್ರದುರ್ಗ ಅವರು ಸ್ತ್ರೀ ರೋಗ ತಜ್ಞರು ಮತ್ತು ನಾನು ಜನರಲ್ ಸರ್ಜನ್ನು, ಇನ್ನು ಹಲವಾರು ನೇತ್ರ ಚಿಕಿತ್ಸಾ ತಜ್ಞರು, ಆಮೇಲೆ ದಂತ ಚಿಕಿತ್ಸಕರು, ಸುಮಾರು ಜನ ಈ ಒಂದು ತಪಾಸಣಾ ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿ ಭಾಗವಹಿಸುತ್ತೇವೆ. ಮತ್ತು ಮೊನ್ನೆ ಮೊನ್ನೆ 200ನೇ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ವಿಜೃಂಭಣೆಯಿಂದ ಈ ಎಲ್ಲ ಸೇರಿ ಈ ವಿಶೇಷವಾಗಿ ಸುತ್ತಮುತ್ತಲಿನ ಹಳ್ಳಿಯವರು, ಅಮರಾಪುರದ ಅನೇಕ ಸ್ವಸಹಾಯ ಗುಂಪುಗಳು ಮತ್ತು ಸ್ನೇಹಿತರು ಎಲ್ಲರೂ ಸೇರಿ ಯಶಸ್ವಿಯಾಗಿ ನಡೆಸ್ಕೊಂಡು ಬಂದಿರತಕ್ಕಂಥದ್ದು ಭಾಳ ಶ್ಲಾಘನೀಯವಾಗಿದೆ. 200 దాటిದೆ ಆಗಲೇ. ಇನ್ನು ಮುಂದೆ ನಾವು ಅವರ ಶ್ರಮದಿಂದ ನಾವು ಇನ್ನು ಮುಂದೆ ಅವರ ಕೈ ಜೋಡಿಸಿ ನಿರಂತರವಾಗಿ ಈ ಒಂದು ಆರೋಗ್ಯ ತಪಾಸಣಾ ಕಾರ್ಯಕ್ರಮ ಮುಂದುವರಿಸ್ಕೊಂಡು ಹೋಗ್ತೀವಿ ಅಂತೇಳಿ ಈ ಮುಖಾಂತರ ತಮಗೆ ತಿಳಿಸ್ತೇನೆ.
అందరికీ నమస్కారం. నేను ఇక్కడ అమరాపుర వెల్ఫేర్ డెవలప్మెంట్ అసోసియేషన్ గురించి ఇది 207వ క్యాంప్ నేను ఇక్కడ చేస్తున్నాను. ప్రతి నెలకు మేము ఇక్కడ వచ్చి అందరికీ మేము మెడిసిన్స్ ఇచ్చి అందరికీ ఎంత మార్గదర్శనం కావాలా, ట్రీట్మెంట్ కావాలా మేము ఇచ్చి పోతున్నాము. ఇక్కడ అందరూ చాలా సహకరిస్తారు. పేషెంట్స్ ఎప్పుడూ వస్తూనే ఉంటారు. వాళ్ళకి ఏమేమి సౌకర్యాలు కావాలో వాళ్ళంతా రెడీ చేసి ఇక్కడ పెట్టిస్తారు మనకు. మేమంతా వాళ్ళని చూసి వాళ్ళు ప్రతి నెల మీరు రండి, మీరు చూపించుకొని వెళ్ళండి అని కూడా చెప్తున్నాము. మాకు చాలా సంతోషము. మేము ఈ చిన్న మా తరఫు నుంచి కొద్దిగా సహాయం చేసి పేషెంట్స్ మంచిగా అవ్వాలని మేము కోరుతున్నాము.
Sir Padmaraj sir, Ramesh sir, Ajay sir, Basavaraj doctor అందరికీ, ఇక్కడ ఉండే వాళ్ళకందరికీ నాకు చాలా సహకరిస్తున్నారు ఎన్ని సంవత్సరం నుంచి. వాళ్ళకంతా నా తరఫు నుంచి నేను చాలా ఆభారిగా ఉంటాను. ఈ ప్రజలు అందరూ నాకు చాలా ప్రేమతో చూస్తారు, అందరూ నాకు స్పందిస్తారని నాకు చాలా సంతోషము. నా తరఫు నుంచి నేను ఎంతవరకు నా అవుతుందో, నా శక్తి ఉండే వరకు నేను చేస్తానని నేను అందరికీ నమస్కారం చెప్తున్నాను. ధన్యవాదాలు.